మరొక 2 రోజుల్లోనే మేషరాశి వారి జీవితంలోకి ఇద్దరువ్యక్తులు రాబోతున్నారు. జరగబోయేమార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీ భవిష్యత్తు అనేది పూర్తిగా మారబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలను మీరు అనుభవించబోతున్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక 2 రోజుల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మీ చుట్టూ కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సౌఖ్యం కలదు. ఇష్టదైవ సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఈ వారం మీకు అత్యంత శుభకాలం కనిపిస్తుంది. పనులలో త్వరగా విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆత్మీయుల సూచనలు లాభపడతాయి. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. గత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో స్వల్ప అవరోధాలు ఉన్నప్పటికీ కూడా బుద్ధి చతురతతో అధిగమిస్తారు. ఈ రాశి వారికి సమయం శుభవార్తలు అనేవి వింటారు. విష్ణునామాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీకు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీ యొక్క వైవాహిక జీవితంలో కానీ ఈ సమయంలో అన్నీ కూడా మంచి పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా 2 రోజులే మిగిలి ఉన్నాయి. మీకు అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. మేషరాశి వారికి ఈ సమయం ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా కొన్ని రంగాల్లో మీరు శుభ ఫలితాలు కూడా పొందుతారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా, కుటుంబ జీవితంలో కూడా ఈ సమయంలో చాలా సానుకూలంగా ఫలితాలు అనేవి ఉంటాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ అనేది అవసరం.
ఈ సంవత్సరం ప్రారంభంలో ఆర్థిక స్థిరత్వం మరియు వృద్ధికి అవకాశం అనేది ఉంది. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టడము లేదా తెలియని విషయాల్లో ప్రవేశించడం కూడా ఈ సంవత్సరం చాలా మంచిది కాదు. ఉద్యోగంలో పురోగతికి అవకాశం అనేది ఉంటుంది, కానీ శ్రమ మరియు అంకిత భావం కూడా అవసరమే. కుటుంబ జీవితం సాధారణంగా సామరస్యంగా ఉంటుంది, కానీ కొన్ని గొడవలు లేదా విభేదాలు అనేవి రావచ్చు. ఆరోగ్యపరంగా మీకు సమస్యలు అనేవి రాకుండా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక జాగ్రత్త. విద్యార్థులకు ఈ ఏడాది మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ రాశి వారు కొన్ని పరిహారాలు కూడా ఈ సమయంలో పాటించాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరికి ధైర్యము, కోపం కూడా చాలా అధికంగా వస్తూ ఉంటాయి. వీరు అద్భుతమైనటువంటి నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడేసతి కూడా ప్రారంభమైంది. శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడతాయి. గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో కూడా అడ్డంకులు అనేవి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ప్రేమకు సంబంధించిన విషయాలు ఎటువంటి సమస్యలు ఏవి కూడా ఉండవు. మీ యొక్క భాగస్వామ్యులను, స్నేహితులను కూడా కలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తానికి వీరి జీవితంలో సంతోషంగానే ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా వీరికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాల్లో కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. అయితే కొన్ని సందర్భాల్లో మీకు కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అయితే అవసరం కావచ్చు. ఉద్యోగులకు తమ యొక్క కష్టానికి ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా కూడా ఉంటాయి. గురుడి స్థానం మే నెల నుండి కూడా లాభదాయకంగా ఉండడం చేత మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే విద్యార్థులు కొంచెం ఎక్కువగానే కష్టపడితే మేలు. ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి వారికి శని 12వ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా కొన్ని కష్టాలు కూడా పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారాలు చేసేవారు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు తిరగనేదే ఉండదు.
ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఈ కాలం కలిసి రాబోతుందా లేదా, వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారు అనగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి వారికి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను, అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా, ఆవేశంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకున్న నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.